నమస్తే, welcome to ZILLAVANI_NEWS.
Sabbavaram మండలంలో ఇరువాడ కన్వెన్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ పెందుర్తి నియోజకవర్గ నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. AP oil seeds federation chairman, Visakha జిల్లా టీడీపీ అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు కోరాడ రాజాబాబు నూతనంగా నియమితులై పరవాడ, పెందుర్తి, సబ్బవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కన్నూరి వెంకటరమణ, కె కనకరాజు, గండి ముత్యాల నాయుడు, వివిధ వార్డుల అధ్యక్షులు ఎంఏ సూర్యనారాయణ, కరణం జగదీష్, గంతకోరు శివకుమార్, గంగా వరహాలు, చీరా అప్పలరాజు, ఐతి ఎర్నిబాబు, పెంటకోట రాజేంద్ర ప్రసాద్, సేనాపతి శంకర్రావులతో పాటు మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు చేత ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ, నియోజకవర్గ పరిశీలకులు కోరాడ రాజాబాబు మాట్లాడుతూ కమిటీ అధ్యక్షులు, సభ్యులు అంకితభావంతో పనిచేసి రానున్న స్థానిక ఎన్నికల్లో పార్టీ సభ్యుల విజయానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు గండి దేముడు, పైల జగన్నాథరావు, బోండా సత్యారావు, పల్లా తాతారావు, ఆవుగడ్డ అప్పలనాయుడు, రాపర్తి కన్నా, కోరాడ శ్రీనివాసరావు, రామచంద్రరావు, చిరికి అవతారం, చింతకాయల ముత్యాలు, ఆడారి నాగరాజు, అంగటి నానాజీ, పి ఎల్లాజీ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
గారు జయంతి మన యాక్టివిటీకి ఒక కాయకల్పం తేవాలనే ఉద్దేశంతో ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్న తరుణం ఈరోజు ఆసన్నమైంది. జిల్లా కమిటీ కూడా కొన్ని పేర్లు మేము ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే తర్వాత మళ్ళీ పార్టీకి నచ్చజెప్పి వారు ముఖ్యమైన నాయకులు ఉంటే వారు జిల్లా కమిటీలో వేసుకోవచ్చు. మరి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ కూడా ఇవన్నీ కూడా మీదనే అమరావతిలో పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఆ ప్రకారంగా ఎవరికి పదవులు వస్తే వాళ్ళు మనం చేయవలసిన అవసరం ఉంటుంది. కొన్ని మనం రికమెండ్ చేసినప్పటికీ వాళ్ళు మన యాంటీసిడెంట్స్, మనం ఏం పని చేసాం, ఏం పని చేయలేదు, ఇటువంటివన్నీ కూడా పరిశీలించి ఒక డాష్ బోర్డులో ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు ఈ పదవులు గవర్నమెంట్ పదవులు కానీ పార్టీ పదవులు కానీ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈవేళ చాలా సంతోషం, చాలా కొత్త మంది అందరూ కూడా వార్డు అధ్యక్షులు, మండల అధ్యక్షులు అయ్యారు. మీరందరూ కూడా రేపు త్వరలోనే ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఎన్నికల్లో మీరందరూ కూడా మరి ఆయా వార్డుల్లో, ఆయా మండలాల్లో ఈ 3 నెలలు జనంతో మమేకమై ఈ గవర్నమెంట్ పథకాలు ఎవరికి వస్తున్నాయి, ఎవరికి రాలేదు, ఇవన్నీ కూడా మనం పరిశీలించి ఎంపీ వాసుల్లో లిస్టులు తీసుకొని తర్వాత మీకు కూడా కొన్ని లిస్టులు పెడుతున్నాము. మన ఇన్ఛార్జ్ మంత్రి గారు, వైజాగ్ ఇన్ఛార్జ్ మంత్రి గారు మనకు కొన్ని తీశారు. కాన్స్టిట్యూన్సీలో ఎవరెవరైతే సేవల పెన్షన్లు వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెప్పి మీరు వెరిఫై చేసి మీ మీ గ్రామాల్లో ఆ లిస్టు సచివాలయాలకు సబ్మిట్ చేయండి. అవన్నీ కూడా కొత్తగా మళ్ళీ శాంక్షన్ చేస్తారు. ఈ పనుల్లో చొరవగా మనం తిరిగితే ప్రజలకు మన మీద నమ్మకం వస్తుంది. సో ఇది కాకుండా ఈవేళ విశాఖ జిల్లాలో మీకు తెలుసు, సుమారు 10 లక్షల కోట్లు రాష్ట్రం మొత్తం మీద తెస్తే వైజాగ్లోనే దగ్గర దగ్గర 5 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే అవకాశం ఈవేళ మన పార్టీ పెద్దలు ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ఈవేళ అంత అవకాశాన్ని మన ప్రాంతానికి కల్పిస్తున్నారు. కాబట్టి డెఫినెట్గా మనలో ఉన్న యువత ఎవరైతే చదువుకున్నారో బాగా చదువుకుంటే సాఫ్ట్వేర్ కానీ ఇతర రంగాలు కానీ చాలా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా పిల్లలకి ధైర్యం చెప్పి చదువుకున్న వాళ్ళని కోచింగ్ తీసుకోమనండి. ఇప్పుడు చాలామంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్ అని చెప్పి అందరూ ఇదే దీనిలో ఉన్నారు. కాబట్టి కుర్రవాళ్ళు ఏ డిగ్రీ చదువుకున్నా ఆ డిప్లొమా నేర్చుకుంటే చాలు, 3 నెలలు 4 నెలలు ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ వల్ల డెఫినెట్గా అందరికీ కూడా ఈ గూగుల్ కానీ మిగతా డేటా సెంటర్లో ఉద్యోగాలు వచ్చే
జాతీయ అధ్యక్షులు పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు మరియు మన యువ నాయకులు జాతీయ ప్రధాన కార్యదర్శి రాష్ట్ర మానవ శాఖ మంత్రులు నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మరి రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాల్లో 10 మరి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి కమిటీలన్నీ కూడా కొత్త కమిటీల్ని ప్రమాణ స్వీకారం చేయించే కార్యక్రమం అనుకున్నాం. అందులో భాగంగా ఈరోజు పెందుర్తి నియోజకవర్గం కార్యక్రమాన్ని సబ్బవరంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశానికి సోదరులు రాష్ట్ర జాయింట్ ఆఫీస్ చైర్మన్ జిల్లా అధ్యక్షులు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి గండ్ర గారికి, మరి వేదిక ఉన్నటువంటి కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులకు, మరి సీనియర్ నాయకులకు, మరి మాజీ అధ్యక్షులకు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ హోదాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మరి ఈరోజు పార్టీ సంస్థాగతంగా పటిష్టం చేసి భారతదేశంలోనే అత్యంత పటిష్టమైనటువంటి మరి రాష్ట్ర పార్టీ ఏముందంటే మరి తెలుగుదేశం పార్టీ మరి 70 లక్షల మంది కోర్ సంస్థాగతం చేసిన పార్టీ. మరి రేపున్న స్థానిక ఎలక్షన్స్కి ఇప్పటి నుంచి సన్నద్ధం కావాలి. మరి అందరూ కూడా ఒక బాధ్యతగా స్వీకరించి మరి రానున్న రోజుల్లో ఏవైతే ఎలక్షన్ జరుగుతాయో గ్రామ పంచాయతీలు అవనివ్వండి, ఎంపీటీసీలు అవనివ్వండి, ఎంపీపీ, జెడ్పీటీసీ అవనివ్వండి, కార్పొరేటర్లు అవనివ్వండి, అన్ని ఎలక్షన్లో 100% తెలుగుదేశం పార్టీని గెలిపించే విధంగా కొత్త పార్టీ అంతా కృషి చేయాలని మనందరం కోరుతా ఉన్నా. మరి ఆ విధంగా జరగాలంటే ఇప్పటి నుంచే మీరు మీ మండలాల్లో, వార్డుల్లో స్థానిక సమస్యల మీద, అలాగే.
పెద్దలు మమేకమై మన పార్టీ అధికారం వచ్చిన తర్వాత రాష్ట్రం అప్పుల పాలైనప్పటికీ అప్పుల్లో ఉన్నప్పటికీ కూడా అనేక మనం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలని ప్రజల తీసుకెళ్లి ఇంకా ఎవరైనా మిస్ అయితే ఆ కార్యక్రమాలు కూడా తీసుకెళ్లి, అలాగే ఇప్పుడు హౌసింగ్ కూడా ఉంది ఇక్కడ, హౌసింగ్ విషయాలు కూడా అందరూ బాధ్యత తీసుకొని ఎజెండా ప్రకారం అప్లోడ్ చేసి మన పార్టీ కార్యకర్తలు ఎక్కువ మంది వచ్చే విధంగా చూడాలి. ఎందుకంటే ఇక్కడ జనసేన ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే ఉన్నారు, వాళ్ళ పరిస్థితి వాళ్ళు చూసుకుంటారు. మన పార్టీ బాధ్యత మన నాయకులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి దాని మీద కూడా మీ అందరూ దృష్టి పెట్టాలని చెప్పి కోరుకుంటూ మరి రానున్న రోజుల్లో మీ అందరూ చూస్తా ఉన్నాం. ఇంత అప్పుల పాల్లో ఉండే మరి రాష్ట్రంలో ఈరోజు మరి ప్రధానమంత్రి గారి సహకారంతో మరి